హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీకోసం వస్తున్న లైవ్ అప్డేట్ వచ్చేసరికి, సో చాలా మందికి సమ్మర్ వస్తుంది కాబట్టి చాలా మందికి నీడ్ అంటే 3 పీస్ సెట్స్ ప్యూర్ కాటన్ కావాలి. సో ఇటు ఆఫీస్ వేరు అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఇంట్లో హౌస్ వైఫ్స్ కావచ్చు, అలాగే సేల్ చేసే వాళ్ళకి కూడా కావచ్చు, మస్ట్ అండ్ should గా ప్రతి ఒక్క కావాల్సిన ఒక మంచి ఐటమ్ అనమాట. సో ఈ రోజు ఈ స్పెషల్ వీడియో వచ్చేప్పటికి అర్థమైంది కదా మీకు. సో అది కూడా ఒక మంచి బ్రాండ్ నుంచి దొరికితే ఇంకా మంచిగా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఈ రోజు ఎంసీఎం లైఫ్ స్టైల్ నుంచి. సో మీ అందరికీ తెలుసు, ఎంసీఎం లైఫ్ స్టైల్ అంటే యూనివర్సల్, ప్రతి ఒక్కరికి ఈ వ్యాపారం చేసే ప్రతి ఒక్కరికి ఐడియా ఉన్న బ్రాండ్. ఆల్రెడీ ఆన్లైన్ లో అయితే బాగా హల్చల్ చేస్తుంది. 899, 999 ఆ ప్రైస్ లో దొరుకుతుంది, XL, XXL. So ఈ రోజు స్పెషల్ ప్రైస్ లో మీకు ఇస్తాను. రీసేలర్స్ కంటే సేల్ చేసుకునే వాళ్ళకి ప్లస్ హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఉందన్నమాట ఈ రోజు స్పెషల్ వీడియోలో. సో అవన్నీ ఏంటో మనం అయితే లైవ్ అప్డేట్ వీడియోలోకి చూద్దాం. అలాగే ఎవరైనా బిజినెస్ చేసేవాళ్ళు అంటే వ్యాపారం చేసేవాళ్ళు ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయాలనుకుంటున్నారు చాలా మంది. వాళ్ళ కోసం అడ్రస్ వచ్చేసరికి మన స్టోర్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మన షాప్ పేరండి, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు ఎంసీఎం లో వచ్చిన కొత్త మోడల్, కొత్త అప్డేట్, కొత్త వాల్యూమ్ ఏంటో ఈ రోజు మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
Okay sir.
మీకు లైఫ్ స్టైల్ వచ్చేసరికి చాలా బెస్ట్ సూపర్ గా ఉన్నాయి designs. So bag to bag అంటే ఒక బ్యాగ్ లో వచ్చేసరికి చూడండి, దీంట్లో ఉన్న స్పెషల్స్ ఏంటంటే సర్టిఫికేట్ కంపెనీస్, ఒక మంచి హెవీ బ్రాండ్, చాలా బ్రాండెడ్స్, చాలా దేశాలు కూడా సర్టిఫికేట్ చేసిన ఒక మంచి ఐటమ్ అని చాలా బాగుంటుంది.
Accept చేస్తాను.
ఐటమ్ వచ్చేసరికి ఇట్లా వస్తాయి అనమాట. ఒక బ్యాగ్ లో మొత్తం కూడా డిఫరెంట్ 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 గా ఇట్లా చూడండి. 1, 2, 3, 4, 5, 6, 4 6 24 వస్తాయి అనమాట ఒక బ్యాగ్ లో.
Yes sir.
So ఒక బ్యాగ్ లో 24 పీసెస్ ఉంటాయి.
24 పీసెస్.
సో బిజినెస్ చేసే వాళ్ళు చాలా మంది అయితే పార్సిల్ టు పార్సిల్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఒక పార్సిల్ వచ్చేసరికి 120 పీసెస్ అలా వస్తాయి, అట్లా కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు.
Okay sir.
So వాళ్ళు కూడా కావాలన్నా కూడా మీరు షాప్ విజిట్ చేయండి. అలా పార్సిల్ టు పార్సిల్స్ ఎన్ని కావాలన్నా కూడా ఒక రోజు టైం ఇస్తే మీకు స్పెషల్ ప్రైస్ ఇస్తాము. పార్సిల్ టు పార్సిల్ కూడా మన దగ్గర దొరుకుతుంది. సో అట్లా కాకుండా మేము కొంచెం కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం అంటే చిన్న షాప్ ఇంట్లో పెట్టుకున్నాం, లేదంటే చిన్న షాప్ ఉంది ఇంట్లో అమ్ముతున్నాం, మాకు కొంచెం అంటే పార్సిల్ టు పార్సిల్ వద్దు, 24 పీసులు కూడా వద్దు, ఒక 5 కావాలి 10 కావాలన్న వాళ్ళ కోసం ఈ special video.
Okay sir.
So ఈ రోజు అయితే మీకు చూపిస్తాను. ఈ రోజు మన దగ్గర అసలు ఫస్ట్ దీంట్లో ఏమేం సైజ్ ఉన్నాయి ఏంటి. సో ప్రత్యేకంగా ఇంకా వీటి బాగుంటుందండి, క్లాత్ చాలా బాగుంటుంది, చెప్పుకోకర్లేదు, తెలుసు ఇప్పుడు అందరికీ. ఆల్రెడీ నేను మీకు అన్ని చూపించాను. సో మనం దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటో చూద్దాం.
Okay sir.
So MCM లో ఉన్న స్పెషాలిటీ, సో మిగతా బ్రాండ్స్ తో పోలిస్తే దీనికి స్పెషల్ ఏంటి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మిగతా బ్రాండ్స్ తో పోలిస్తే దీనికి ఉన్న స్పెషల్ ఏంటి అంటే ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ అయినా సరే స్మూత్ గా ఉంటుంది. చెప్పు 6. సో ఈ కాటన్ అంటే జనరల్ గా ఏంటంటే కొంచెం హార్డ్ గా ఉంటుంది, వాష్ చేస్తే కొంచెం మెత్తగా ఉంటుంది. యాక్చువల్ గా ఇవన్నీ కూడా వన్ టైం వాష్ అయిపోయి వస్తాయి. సో ఒక మంచి బ్రాండ్ అంటే టెస్టింగ్ లో తర్వాతే బయటికి రిలీజ్ చేస్తాడు.
Okay sir.
సో చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి, ప్యూర్ కాటన్, నో డౌట్.
Okay.
దీనికి స్పెషల్ ఏంటంటే పాకెట్ కూడా వస్తుంది.
Okay sir.
So ఇట్లా పాకెట్ వస్తుంది, with pocket వస్తుంది.
So with pocket వస్తుందన్నమాట.
దీనికి లైనింగ్ అవసరం లేదండి, చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది, లైనింగ్ అవసరం లేదు.
MCM. Yes sir.
So ఒకసారి ప్యాంట్, ఇప్పుడు నేను మీకు XL size open చేశానండి.
పర్ఫెక్ట్ సైజ్ మెజర్మెంట్ అనమాట. అండ్ మనకి సైడ్ కట్స్ విత్ పాకెట్.
ఇది వచ్చేసరికి ప్యాంట్ అండి.
ఓ, పటియాలా బాటమ్.
పటియాలా కూడా చాలా ఫ్రీ సైజ్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
పటియాలా బాటమ్. చాలా.
సో ఈ రోజు మీకు ఒక సూపర్ ప్రైస్ ఇస్తాను.
Yes sir.
So 24 pieces వస్తాయి. యాక్చువల్ గా మీకు చెప్పా కదా, 24 పీసెస్ వస్తాయి.
అవును సార్, 24 పీసెస్ ఉంటాయని చెప్పారు.
అంటే 6 బండిల్ లాగా ఉంటుంది. ఒక బండిల్ వచ్చేసరికి 6 బండిల్ లాగా ఉంటుంది.
సో ఒక 6 6 కలిపి ఇలా మనకి బండిల్ లాగా రెడీ చేశారనమాట.
ఇలా 6 బండిల్స్ ఉంటాయి అన్నమాట. సో ఇట్లాగా మినిమం ఈ రోజు మనం పెట్టిన స్పెషల్ ఆఫర్ ఏంటంటే మినిమం ఒక బండిల్ అయినా తీసుకోవాలి. ఒక బండిల్ మినిమం తీసుకోవాలి. ఆ పైన మీ ఇష్టం, 2 కావాలా, 4 కావాలా, 10 బండిల్స్ కావాలన్నా అది మీ ఇష్టం. మినిమం అయితే ఒక బండిల్ అయితే తీసుకోవాలి.
24 కావాలన్నా మీ ఇష్టం.
సో ఇప్పుడు ఎక్సెల్ లో శాంపుల్ మీకు ఒకటి టాప్ ఓపెన్ చేశాను చూడండి, ప్యాంట్ కూడా ఓపెన్ చేశాను.
Yes sir. Year మొత్తం ఎలాంటి డ్రెస్సెస్లో ఉన్నా అండ్ మే ఏప్రిల్ వచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా ఈ పటియాలా డ్రెస్సెస్కి.
సో ఇప్పుడు ఒకసారి మనం దుప్పట్టా కూడా చూద్దాం.
ఎస్ సార్, బాటమ్. నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా అనమాట.
సో దుప్పట్టా కూడా చాలా, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఏ దాంట్లో అంటే ఏ కంపెనీలో కూడా ఇంత పెద్ద దుప్పట్టా రాదు. ఎంసీఎం లో మాత్రమే చాలా స్పెషల్ Dupatta, చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది.
MCM. Yes sir.
చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది ఎంసీఎం లో మాత్రమే, చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది, స్పెషల్ గా ఉంటుంది.
ఓకే, జిగ్జాగ్ చేసి వచ్చిందండి, pure cotton.
ప్యూర్ కాటన్ అండి, ఇవంతా కూడా ప్యూర్ కాటన్ లో వస్తుంది Item వచ్చేసరికి. సో ఎందుకు ఇట్లా మొత్తం ఓపెన్ చేసి చూపిస్తానంటే మీకు కూడా బిజినెస్ చేస్తే ఒక క్లారిటీ ఉండాలా. సో మీరు కూడా అమ్మే వాళ్ళకి, అంటే మీ ఇంటి దగ్గర వచ్చే కస్టమర్స్ కానీ మీ షాప్ లో కస్టమర్స్ కానీ మీరు <clears throat> చెప్పాలి, మీరు మంచి క్వాలిటీ ఫుల్ గ్యారంటీ ఉంటుంది. ఏమైనా వాడిన తర్వాత ప్రాబ్లం ఉంటే పీస్ టు పీస్ గ్యారంటీ అని చెప్పండి. ఏం Problem 100%.
Yes sir.
ఎవరైనా రిమార్క్ ఏమైనా అడిగారనుకో, ఎలా ఉంటుంది ఏంటని అడిగారనుకో, మా వాడిన తర్వాత ప్రాబ్లం ఉంటే తీసుకురా, పీస్ టు పీస్ ఇచ్చేస్తా అని చెప్పండి. అంత మంచి క్వాలిటీ, అంత హెవీ క్వాలిటీ. ఈ రోజు ఆఫర్ ప్రైస్ అండి 549 రూపీస్ పడుతుంది.
Okay sir.
549 రూపాయలు పడుతుంది.
549 రూపాయలు.
ఒక బ్యాగ్ లో 6 ఉంటే మినిమం 6 అయితే తీసుకోవాలి. తర్వాత 6, 12, 16, 18, 20 అట్లా మీ ఇష్టం. మినిమం అయితే 6 తీసుకోవాలి. దీంట్లో అసలు ఎట్లా వస్తాయి రంగులు, ఏం సైజులు వస్తాయి నేను చెప్తాను చూడండి.
ఓకే సార్.
ఈ రోజు అయితే <clears throat> మీకు 6 వస్తాయని చెప్పాను కదా.
అవును sir.
XL, XXL, XXL, 4XL, 5XL, 5XL దాకా ఈ రోజు అయితే అవైలబుల్లో ఉంది స్టాక్.
Okay sir. ఓ, 5XL వరకు.
సో కొంచెం తొందరగా బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళకి. సో ఇది
సో మనకి XL size నుంచి and 2XL, 3XL, 4XL, 5XL వరకు మీకు కలెక్షన్ అయితే వీటిలో సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇప్పుడు నేను XL లో నుంచి ఒకటి ఓపెన్ చేస్తున్నాను.
Yes sir.
Complete గా XL లో ఉన్న ఒక 6 ప్యాకెట్ 8 డిజైన్స్ మేము శాంపుల్ గా ఓపెన్ చేస్తున్నా.
Sure sir.
So వీటిల్లో నుంచి మీకు ఏవైనా కానీ ఒక 6 చూడండి. ఇప్పుడు నేను సపోజ్ ఈ గ్రీన్ చూపించా, మీకు ఒక సెట్ ఆర్డర్ పెట్టుకున్నారు. సో నేను మీకు 24 డిజైన్స్ వస్తాయని చెప్పా.
అవును సార్, యాక్చువల్లీ బండిల్కి 24.
సో దీంట్లో ఆ గ్రీన్ లేదు యాక్చువల్ గా. మళ్ళీ గ్రీన్ రాలేదన్నా అని కామెంట్లు పెట్టద్దు, ఒకటి అడిగితే ఒకటి పంపించాను మెసేజ్లు పెట్టద్దు. మీకు ముందుగానే క్లియర్ గా చెప్తున్నా, 24 డ్రెస్సెస్ ఉంటాయి.
Okay sir.
మీకు జస్ట్ ఐడియా కోసం డిజైన్స్ ఎలా ఉంటాయని చూపిస్తున్నా. ఒక బండిల్ అడిగితే ఒక సెట్ వస్తుంది, 2 బండిలు అడిగితే 2 సెట్లు వస్తాయి.
Okay sir.
ఇట్లా Designs అన్ని 24లో నుంచి మీకు ఒక బండిల్ వస్తుంది.
2 sets.
ఓకేనా? కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది. సో మంచి ఐటమ్ మంచి ఆఫర్లో ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు మనం ఇది మంచి క్వాలిటీ అని ఇంతవరకు చెప్పాం కదా. సో ఇప్పుడు దీంట్లో జరిగే మోసం కూడా ఒకసారి చెప్తాను.
Okay sir.
So చాలా మంది షాప్స్ వాళ్ళు అని మనం అంటాం కన్నా చాలా మంది వ్యాపారస్తులు, చాలా మంది ఇళ్లలో ఎన్నో రకరకాలుగా హోప్స్తో మన బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తుంటారు. సో చాలా మంది మోసపోయే విషయం ఏంటంటే ఇది బ్రాండెడ్ అండి.
Really sir.
వీటిలో 99% మార్జిన్ అనేది ఎవరు ఎక్కువ వేసుకోలేరు. ఎందుకంటే వీటిలో చాలా సంవత్సరం ఇదే బ్రాండ్ గత 10, 15, 20 సంవత్సరాల నుంచి అమ్ముతున్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. సో ప్రత్యేకంగా దీంట్లో ఎక్కువ లాభం అనేది ఎవరు వేయలేరు. కానీ కొంతమంది కావాలని ఇది మేము 500కి ఇస్తాం, సేమ్ బ్రాండ్ 520కి ఇస్తాం, 530కి ఇస్తామని చాలా మంది చెప్తూ ఉంటారు. సో యాక్చువల్గా ఈ వీడియో చూస్తుంటారు కదా జనరల్గా, ఇప్పుడు మనం కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూస్తుంటారు, కానీ వాళ్ళు జనరల్గా వేరే షాప్స్లో పర్చేజ్ చేస్తూ ఉంటారు. ఈ ఐటమ్ కాకపోయినా వేరే ఐటమ్ పర్చేజ్ చేస్తుంటారు.
Okay sir.
So వాళ్ళని అడుగుతారు అనమాట, MCM life style మీ దగ్గర అవైలబుల్గా ఉందా అంటే వాళ్ళు జనరల్గా ఉంది అంటారు.
Yes sir.
సో మరి పలానా షాప్లో 550 రూపీస్ చెప్తున్నారు అంటారు. సో వాళ్ళు అంటారు ఎందుకు అక్కడ చాలా ఎక్కువ రేట్ ఉంది, నేను 520కే ఇస్తాను అంటారు. ఎందుకంటే నువ్వు ముందే ప్రైస్ చెప్పావు కదా, సో 520కే ఇస్తామంటారు. లేదు నువ్వు ఆల్రెడీ ఫోన్ చేసి పర్టికులర్గా అడుగుతున్నావు అంటే వాడు గెస్ చేసి ఉంటాడు. సో మళ్ళీ చెప్తున్నాను, ఇట్లా చాలా మంది షాప్స్ వాళ్ళు మిమ్మల్ని మభ్యపెడుతూ ఉంటారు. తక్కువకి ఇస్తాము, మా దగ్గర తక్కువ రేటు అని చాలా మంది చెప్తూ ఉంటారు.
Yes sir.
So ఖచ్చితంగా అలాంటి చోట్లకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా మోసపోతారని ఖచ్చితంగా చెప్తాను. సో జరుగుతుంది చాలా మంది తర్వాత ఈ ఐటమ్ మాత్రం ఖచ్చితంగా మీరు అడిగారు కాబట్టి 500కైనా ఇచ్చేస్తారు. కానీ మీరు ఆ ఐటెంతో పాటు ఏదో ఒక ఐటెం పర్చేజ్ చేయకుండా అయితే ఉండరు. సో వెళ్ళారు కదా, సో ఇప్పుడు కొంతమంది welcome కి అట్రాక్షన్ కోసం అని చెప్పి కొంతమంది రెగ్యులర్ గా ఇప్పుడు సపోజ్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి నా దగ్గర, యాక్చువల్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, దాని కాస్ట్ అనేది ఎవడు కనిపెట్టలేడు.
అవును, అట్రాక్షన్ కోసం.
సో నేను ఏ కాస్ట్ అమ్మితే ఆ కాస్ట్కి మీరు నచ్చితే ఇష్టపడితే కొనుక్కోవాలి.
Okay sir.
So అట్లాంటి వాటిలో వాడు వేరియేషన్ చూపించలేడు, 100% చూపించలేడు. ఎందుకంటే ఆ ఐటమ్ వాడి దగ్గర ఉండదు, ఉన్నా కూడా వాడి దగ్గర డిఫరెంట్ ఉంటుంది. కానీ ఇది బ్రాండెడ్ అయ్యేసరికి ఏంటంటే, ఇది బ్రాండెడ్ అయ్యేసరికి వాడు కన్ఫామ్ గా దీంట్లో మీకు కావాలని వేరియేషన్ చూపిస్తాడు.
ఓకే.
సో దాన్ని బట్టి మీరు జాగ్రత్త కొంచెం ఆలోచించుకోండి. సో మీరు పర్టికులర్ అడిగి కాబట్టి ఖచ్చితంగా తక్కువ రేటుకి ఇస్తాడు. వేరే ఐటెంలో మాత్రం ఖచ్చితంగా అది 500 ఐటమ్ అయితే మీకు 550, 600 వేసేస్తాడు, హోల్సేల్ రేటే వేసేస్తాడు.
సో ఇక్కడ అక్కడ కవర్ చేసేస్తారు.
ఇది జనరల్ గా అన్ని చోట్ల జరిగేది, కొంచెం గమనించండి.
Okay sir.
ఎందుకంటే జనరల్ గా ఎవరు కూడా హోల్సేల్ ప్రైసెస్ రాయరు ఏ షాప్ లో కూడా. మీకు ఇది ఎంత రేటు అని ఎవరు రాయరు. కానీ మన షాప్ విజిట్ చేయండి, మన షాప్కు రండి, ప్రతి ఒక్క ఐటమ్
ఎవ్రీ ఐటమ్ మీద.
మీద ప్రైస్ రాసుంటుంది. ఒకవేళ మీకు నచ్చిందని మేము ఎక్కువ చెప్పడానికి లేదు, నచ్చలేదని తక్కువ చెప్పడానికి లేదు, అది ఫిక్స్ ప్రైస్ ఉంటుంది.
Okay sir.
అది ఈవెన్ స్కార్ఫ్లు, మొహానికి కట్టుకునే స్కార్ఫ్లు జస్ట్ 75 రూపాయల స్కార్ఫ్ దగ్గర నుంచి 3000 రూపాయల పట్టు చీర దాకా ఉంటుంది. ప్రతి దాని మీద ప్రైస్ మెన్షన్ చేసి ఉంటుంది. సో దాన్ని మనం చేంజ్ చేయలేం, మీ ముందైతే చేంజ్ చేయలేం కదా.
Okay sir.
సో ప్రతి దాని మీద ఉంటుంది.
అవునవును. Okay.
కావాలంటే మీరు షాప్ విజిట్ చేయండి. ఎందుకు అంత ఓపెన్ గా ప్రైస్ రాసి పెట్టాము? Challenging prices.
Yes sir.
So ఈ మార్కెట్ లో ఎక్కడ దొరకని ఛాలెంజింగ్ ప్రైసెస్ అని రాసాం. సో కొన్ని చోట్ల కావాలని అట్లా మీకు తక్కువకి ఇస్తాము అది ఇది అని చెప్తా ఉంటారు. సో ఇంకా వెళ్ళి మోసపోతారంటే అది మీ ఇష్టం. నేనైతే కొంతమంది కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను.
Okay sir.
చూడండి, ఇది వచ్చేసి పాకెట్ కూడా వస్తుంది.
సో న్యూ బిగినర్స్ అయితే అండ్ మీ బిజినెస్ రంగం స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఇలాంటివి ఎన్నో ఉంటాయి. అండ్ ఒక రవ్వ మీరైతే జాగ్రత్తగా.
ఖచ్చితంగా ఈ రోజు కూడా ఒక మేడం గారు ఫోన్ చేశారు.
Okay sir.
So చీరాలో సంథింగ్ మాచర్లో చెప్పారు సూరత్ వెళ్ళాలనుకుంటున్నామన్నా, కానీ సూరత్ వాళ్ళ షాపు గుంటూరులోనే ఉంది అని ఒక రీల్ చూశాను, మీరు రిలీజ్ చేసిన రీలు. సో నేనైతే వద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా సూరత్ వెళ్తే ఎలా ఉంటుందన్న అని అడిగారు. సో జెన్యున్ గా చెప్తున్నానమ్మా, ఖచ్చితంగా మీరైతే వెళ్ళొద్దు. ఎందుకంటే మీలాంటి వాళ్ళు కొత్త వాళ్ళు చాలా మంది ఎప్పుడు వస్తారా అని ఎదురు చూసేవాళ్ళు, అక్కడ మోసం చేసేవాళ్ళు వందల మంది ఉంటారు. సో మీకు కూడా చెప్తున్నానండి, ఎవరైనా సూరత్ వెళ్ళే ఆలోచన ఉంటే ఖచ్చితంగా మాత్రం చిన్న వ్యాపారస్తులు అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళొద్దు.
Okay sir. ఓకే.
2 లక్షలు 3 లక్షలు కొనాలనుకుంటే మాత్రం వెళ్ళొద్దమ్మా. 2 లక్షలు చిన్న అమౌంట్ అన్నా చాలా పెద్ద అమౌంట్ అని మీరు అనుకుంటారు, ఖచ్చితంగా మోసపోతారు, వెళ్ళొద్దు. సో ఏదైనా మీ లోకల్లో మీకు అందుబాటులో ఉన్న జెన్యున్ షాప్ చూసుకోండి, అక్కడే పర్చేజ్ చేసుకోండి. అది వరకు బెస్ట్ థింగ్. నా దగ్గరికి రమ్మని కాదు, ఎక్కడైనా సరే మీకు జెన్యున్ గా అనిపించిన షాపు మీకు దగ్గరలో ఉన్న షాప్ లో పర్చేజ్ చేసుకోండి.
ఎక్కడైనా. Okay sir.
ఇంకోటి వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఒక ఏజెంట్ అనేది, ఏజెంట్ లో కూడా అక్కడ కొన్ని మీరు సూరత్ వెళ్తే జనరల్ గా మాల్ ఉంటుంది, మనలాగా ఒక షాపింగ్ మాల్స్ లాగా అట్లా ఉంటాయి.
Okay sir.
బయట కొన్ని వందల మంది తిరుగుతూ ఉంటారు ఏజెంట్లు. సో ఏ ఏజెంట్ వందల మందిలో మాక్సిమం 90 మంది ఫేకే ఉంటారు.
Okay okay.
వాళ్ళు ఇప్పించే ఐటము తర్వాత రెస్పాన్సిబుల్ ఏమీ ఉండదు. మేము కూడా వెళ్తుంటాము, జనరల్గా చూస్తూ ఉంటాము, కొత్త కొత్త వాళ్ళు అప్పుడే ఆటోలు కార్లు దిగుతూ ఉంటారు, వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, ఎక్కడో చోట తీసుకెళ్ళి ఏదేదో ఇప్పిస్తుంటారు, తర్వాత ఏమీ రెస్పాన్స్ ఉండదు. సో ఖచ్చితంగా చాలా మంది మోసపోతుంటారు, ఇట్లా సూరత్ అహ్మదాబాద్ అని వెళ్తూ ఉంటారు. సో ఖచ్చితంగా వెళ్ళొద్దమ్మా, మీకు దగ్గరలో అందుబాటులో ఉన్న షాప్ లో పర్చేజ్ చేసుకోండి అవకాశం ఉన్నంత వరకు. మేము ఎదగకూడదా అన్నా, మేము వెళ్ళకూడదా అని నువ్వు ఎలా చెప్తున్నావు అంటారు.
Okay sir.
సో ఖచ్చితంగా ఎదగాలమ్మా, అందరూ బాగుండాలా. సో ఒక ఖచ్చితమైన మార్గం ఉంటే మాత్రం వెళ్ళండి.
Okay sir.
నేనేం చెప్తున్నానంటే ఖచ్చితమైన మార్గం ఉంటే వెళ్ళండి. సో ఇట్లా మాత్రం మిడిమిడిగా వెళ్ళొద్దు, మోసపోతారు. సో మీరు చెప్పే బడ్జెట్కి అయితే హ్యాపీగా మీరు జనరల్ గా మీకు తెలిసిన షాపులో కొనుక్కోవడం బెస్ట్. ఓకేనా? సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి చాలా మంది ఇంకా చెప్తుంటారు, మా ఇంటి దగ్గర చిన్న షాప్ అన్నా వారు సూరత్ వెళ్ళి వచ్చారు అంటారు. సో వాళ్ళు వెళ్ళి ఏం వెళ్ళారు, వాళ్ళ ఎక్స్పెన్సెస్ ఎంత అయినాయో, వాళ్ళ ఖర్చులు ఎంత అయినాయో, నెక్స్ట్ వాళ్ళు ఏ ఐటమ్ కొన్నారో, వాళ్ళు ఏ ఐటమ్ పంపించారో, ఆ ఐటమ్ నడిచిందా లేదా, మీరు వెళ్తే మీకు పాత ఐటమ్ కొన్నారా కొత్త ఐటమ్ కొన్నారా, ఇవి చాలా ఉంటాయి. బెస్ట్ ఉంటే చాలా ఉంటుంది. కానీ ఒకవేళ అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు ఒక్కసారి అయితే మన స్టోర్ విజిట్ చేయండి. ఇది సూరత్ వాళ్ళ షాపేనమ్మా, ఇక్కడ గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది.
Yes sir.
షాప్ నెంబర్ 101, 102, 103, 104. ఫాస్ట్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ ఉంటుంది. ఒకసారి చూడండి, మన దగ్గర లేటెస్ట్ అప్డేట్, డైలీ అప్డేట్స్ వస్తాయి అన్నమాట.
Yes sir.
Daily update దొరుకుతుంది మీకు. సో మీరు అక్కడికి వెళ్ళారంటే పాతవి కొత్తవి అన్ని వేసుకోవాలి. కానీ మన దగ్గర అలా కాదు, మన దగ్గర నెంబర్ ఆఫ్ కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్క కస్టమర్ చాలా మంది మంచి మంచి కస్టమర్స్ ఉన్నారు. ఇట్లా సూరత్ వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మన దగ్గర స్టిక్ అయిపోయిన కస్టమర్స్ చాలా ఉన్నారు. సో ఎప్పటికప్పుడు బెస్ట్ ఐటమ్ దొరుకుతుంది అన్న, మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు అప్డేట్ దొరుకుతుంది, మంచి లాభాలు వస్తుందని. సో మీరు కూడా ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. సో ఖచ్చితంగా అర్థమవుతుంది. సో ఇప్పుడు మీకు 8 డిజైన్స్ చూపించానమ్మా.
Yes sir.
ఈ 8 డిజైన్స్ XL, XXL, L అయితే ప్రజెంట్ స్టాక్ రాలేదు. XL XXL లో అవైలబుల్ ఉంది.
Okay sir.
549 రూపాయలు పడుతుంది. So 3XL, 4XL, 5XL, మరి మూడు కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఒకసారి సైలెంట్ లో పెట్టారు.
3XL size. అవును సార్, అవును.
3XL వచ్చేసరికి 500, జస్ట్ 10 రూపాయలు వేరియేషన్ అండి, 559.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి 569.
4XL.
Next వచ్చేసి 579 5XL.
5XL size.
579 5 అంటే 580 అమ్మ, ఒక అలా క్యాచీగా ఉంటుందని చెప్తున్నా. 580 5XL.
Okay sir.
So చూడండి దీంట్లో మరి 5XL దాకా ఉంటాయి అని చెప్పాను కదా.
550 నుంచి 580తో క్లోజ్ అయిపోతుంది అనమాట. అవును సార్, అవును.
సో ఇప్పుడు 5XL లో ఒకసారి సైజ్ చూద్దాం, కరెక్ట్ సైజ్ ఉందా లేదా.
Okay sir. So ఇప్పుడు మనం చూసిన ఈ పీసెస్ అన్ని కూడా XL sizes అనమాట.
ఇది కూడా
So XL size, XL and మనకి 2XL వచ్చేసరికి 550 రూపీస్ అయితే పడుతుంది. అండ్ మనకి 3XL వచ్చేసరికి 560 రూపీస్ అయితే పడుతుంది. అండ్ 4XL వచ్చేసరికి 570 రూపీస్ అయితే పడుతుంది. 5XL వచ్చేసరికి 580 రూపీస్ అయితే పడుతుంది అనమాట.
సైలెంట్ అంటే అది వరకు సైలెంట్ లో పెట్టాను మొత్తం కాదు. ఒకసారి చూద్దాం, ఎందుకంటే చాలా మందికి డౌట్ మరి 5XL అంటున్నారు కదా, 5XL size perfect గా వస్తుందా, ఇంక ఈ బ్రాండెడ్ లో కూడా రాకపోతే దేంట్లో రానంటే ఖచ్చితంగా వస్తుంది సార్, అందుకే మీకు చూపిస్తున్నాను చూడండి.
Sure sir. అదే అదే అదే. Okay sir.
ప్రతి చెప్పాక 24 వస్తాయండి. ఇప్పుడు మీకు చూపించిన వాటిలో నుంచి చెప్పాక 24 డిజైన్స్ ఒక 6 అయితే మినిమం అయితే మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది.
సో బండిలకి అయితే 6 పెట్టామన్నమాట, 6 పీసెస్.
ఆన్లైన్ పార్సల్ అంటే మినిమం 6 బుక్ చేసుకోవాలి. తర్వాత మీ ఇష్టం 12, 18, 24 అట్లా మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. చూడండి 5XL,
so 5XL అయితే ఓపెన్ చేసామండి. Yes sir.
5XL size. So పక్కా పర్ఫెక్ట్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి, చాలా బాగుంటుంది. 5XL లో కూడా చాలా మంచి డిజైన్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయి. సో ఇది దుప్పట్ట.
Yes sir.
ఇప్పుడు ఒకసారి ప్యాంట్ చూద్దాం.
Sure sir.
5XL అంటే మరి ప్యాంటు కూడా రావాలిగా, టాప్ వస్తే సరిపోతుంది.
అవును సార్. సో బాటమ్ లూజ్ అనమాట, నడుము లూజు.
బాటమ్
థైస్ దగ్గర కూడా, ఎస్ సార్, థైస్ దగ్గర కూడా మనకి చాలా ఫ్రీ వచ్చింది.
సో సూపర్గా మొత్తం అన్ని చోట్ల కూడా ఇంకా ఫ్రీ వస్తుంది 5XL అంటే.
ఇది One వైపే.
ఇదిగోండి 5XL.
Yes sir.
so బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. 579 రూపీస్ పడుతుంది 5XL.
Yes sir.
550 XL XXL అండి. అక్కడ నుంచి సైజు పెరిగితే 10 రూపాయలు పెరుగుతుంది.
Yes sir.
సో దీంట్లో ఏం మోడల్స్ ఉన్నాయో చూద్దాం.
Sure sir.
Maximum మీకు చూపించిన డిజైన్స్ జనరల్గా రిపీట్ అవుతాయి. కొంచెం డిజైన్స్ అనేది 24 డిజైన్స్లో నుంచి డిజైన్స్ అనేది మారుతాయి. ఇది ఆల్రెడీ మీకు ఇందాక చూపించిన దాంట్లో కూడా చూపించాను, XL లో కూడా వచ్చింది.
అవును సార్, ఎక్సెల్లో కూడా మనకి సేమ్ పీస్ వచ్చింది.
ఇంకా కొంచెం డిజైన్స్ దీంట్లో మారినాయి. సో మాక్సిమం 24 పీసెస్ లోంచి వస్తాయండి. ఎవరైనా కావాలి అనుకుంటే, లేదన్నా నువ్వు ఎన్ని చెప్పినా కానీ మేము కళ్ళతోనే చూసి కొనుక్కుంటాము అంటే మాత్రం నేను కూడా అదే చెప్తున్నానమ్మా, అవకాశం ఉన్నంత వరకు స్టోర్కే రండి, అవకాశం ఉన్నంత వరకు స్టోర్కే రండి.
సో 24 ఉంటాయి కాబట్టి ఏ కట్టలో ఏ కలర్ ఉంటుందో ఎవరికి తెలియదు అనమాట. ఎస్ సార్, మా టార్గెట్ కూడా అదే.
మాక్సిమం స్టోరే విజిట్ చేయండి, మంచి ఐటమ్స్ ఇక్కడ చూపిస్తాము. మీరు స్టోర్ విజిట్ చేస్తే మాకే చాలా హ్యాపీ.
హ్యాపీ.
ఎందుకంటే ఈ ఐటమే కాకుండా అసలు ఇంకా మన దగ్గర ఏం ఐటమ్స్ ఉన్నాయి చాలా మంది కస్టమర్స్ కి మీరు చెప్తారు. మీ రిలేటివ్స్ లో కానీ మీకు తెలిసిన ప్రతి ఒక్కరు షేర్ చేస్తారు, పలానా షాప్కి వెళ్ళండి, వాళ్ళ దగ్గర మంచి ఐటమ్ ఉంది, రీజనబుల్ ఉందని చక్కగా చెప్తారు. మాకే ఇంకా మంచిగా బిజినెస్ జరిగిద్ది. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. అవకాశం ఉన్నంత వరకు దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే ఆర్డర్ పెట్టుకోండి.
బాగుంది. ఈ మొత్తం లేటెస్ట్ డిజైన్స్ అన్నమాట, చాలా designs ఉన్నాయి.
Really sir, న్యూ వాల్యూమ్స్ అన్ని ఎంసీఎంలో.
సో నెక్స్ట్ అట్లాగే ప్యూర్ కాటన్ మనం వీడియో రిలీజ్ చేసాం కదా మేడం, 2 పీస్ డ్రెస్సెస్.
అవును సార్, అవును.
మళ్ళీ ఒక 1000 పీసెస్ దాకా రీస్టాక్ అయ్యాయి. సో కాకపోతే ఈసారి మీ ఛానల్లో ఇద్దాం, మా ఛానల్లో ఇద్దాం అని ఆలోచిస్తున్నాము. సో మీ ఛానల్లోనే చేద్దాంలేండి.
Okay sir, thank you.
so ఎందుకంటే మన ఛానల్లో చాలా మంది కస్టమరు అన్న ఏం స్పెషల్ అప్డేట్ ఇస్తాడా అని ఎదురు చూస్తున్నారు.
Yes sir.
So special update ఖచ్చితంగా ఇప్పుడు ఆన్లైన్లో బాగా ట్రెండింగ్లో ఉన్న టాప్స్ రేపు యాక్చువల్గా ఇవాళ డ్రెస్సెస్ వీడియో రిలీజ్ అయింది కదా మేడం మీ దాంట్లో, రేపు శారీస్ వీడియో రిలీజ్ అవుతుంది.
Today saris, tomorrow dresses sir.
అంటే ఇవాళ శారీస్ వీడియో రిలీజ్ అయిపోయింది.
Yes sir.
ఒక పని చేద్దాం మేడం, సండే స్పెషల్ వీడియో కింద చేసేద్దాం madam.
Okay sir.
Sunday అంటే రేపు యాక్చువల్గా మీకు సండే పూట శారీస్ వీడియో వస్తున్నానా సరే, ఇది మాత్రం స్పెషల్గా చేద్దాం.
షూర్ సార్, తప్పకుండా.
ఇదిగోండి కలంకారీ డిజైన్. సో బాగుంటుంది. ఇట్లా 8 దీంట్లో కూడా సేమ్ అండి, 24 వస్తాయి ప్రతి సైజులో 24 pieces.
Yes sir, each and every సైజులో.
general గా చూపిస్తున్నా ఇలా ఉంటాయి డిజైన్స్ అని. అన్ని డిజైన్స్ బాగుంటాయి. చక్కగా మీకు ఏ డిజైన్ పంపించినా కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మళ్ళీ చెప్తున్నాను, XL XXL 550, సైజుని బట్టి 10 రూపాయలు పెరుగుతుంది అనమాట. 3, 4, 5 XL దాకా ఉంటుంది.
Yes sir.
So MCM ఇప్పుడేనండి పార్సిల్స్ ఓపెన్ చేస్తారు, ఫ్రెష్ స్టాక్ ఇచ్చేస్తున్నాను. తొందరగా బుక్ చేసుకోండి, తొందరగా షాప్ కూడా వచ్చేసేయండి. నెక్స్ట్ చాలా మంది సిస్టర్స్ ప్లాజోస్ వీడియో చేయమంటున్నారు, మనం జస్ట్ షార్ట్ తీసాం కదా, కంప్లీట్ గా ఇద్దాం.
అవును సార్, అవునవును, ఫుల్ వీడియో అడుగుతున్నారు.
ఈ 185 మనం 2 పీస్ సెట్స్ చేసినప్పుడే ప్లాజోస్ చేసేద్దాం.
Sure sir.
So బాగుంటుంది item. Jeggings Palazzos లో మాత్రం సూపర్ అప్డేట్ వచ్చిందండి, చాలా మంచి అప్డేట్స్ వచ్చినాయి.
Okay sir.
సో అది కూడా చూద్దాము. నెక్స్ట్ వీడియో మాత్రం ఖచ్చితంగా మీకు సండే మాత్రం స్పెషల్ వీడియో ఉంటుంది, మిస్ చేసుకోవద్దు.
Okay sir, తప్పకుండా సార్.
సండే స్పెషల్ వీడియో రిలీజ్ చేద్దాం. 185 dresses top and bottom the. చాలా మంది మంచి మంచి రివ్యూస్ పెట్టారండి.
అవును.
మీషోలో 499 ఉందని. ఇంకో సిస్టర్ అయితే సూపర్ రెస్పాన్స్ వచ్చిందన్న, తీసుకున్న ప్రతి ఒక్కరు పాజిటివ్ కామెంట్ ఇచ్చారు. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశాను ఆ ఐటమ్ తో చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందని చాలా మంది మంచి పాజిటివ్ కామెంట్స్ పెట్టారు. పర్సనల్ గా పెట్టారు. గ్రూప్ లో షేర్ చేయడం అంటే నాకు చేయబుద్ధి కాలేదులే, ఎందుకు మళ్ళీ వాళ్ళ పర్సనల్స్ వాళ్ళ ఫోన్ నెంబర్స్ అట్లా వెళ్తాయేమో అని.
Okay sir,
so కానీ next Sunday special video release చేస్తాం.
sure sir.
So చూసారు కదా ఈ రోజు స్పెషల్. సో మాక్సిమం అవకాశం ఉంటే స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. మన దగ్గర లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది. మళ్ళీ మీకోసం నెక్స్ట్ అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తారు. రేపు సాటర్డే కదా, స్పెషల్ వీడియో ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా? నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
Thank you so much sir.